మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము గుంటూరు నుంచి, గుంటూరు జిల్లా బుడంపాడు నుంచి. నా పేరు ఆకుల రాఘవయ్య.
మరి మీరు వచ్చినటువంటి సభ ఏ విధంగా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
బాగా జరిగిద్దని మేము కోరుకుంటున్నాం.
సార్ ఇప్పుడు మీరు చెప్పండి, ఏ నియోజకవర్గం నుంచి వచ్చారు?
పత్తిపాడు నియోజకవర్గం, గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా. మరి ఇప్పుడు ఈ janasena party అనేది అధికారంలోకి వస్తుందని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా వచ్చింది. ఇప్పుడు అవినీతి పార్టీలు రెండు కూడా ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ ఇద్దరు కూడా వారు దొంగ ఈడు దొంగ అంటున్నారు తప్ప ఒక నీతి నిజాయితీ ప్రభుత్వంగా ఏర్పడాలంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల సాధ్యమవుతని ప్రతి ఒక్కరు విద్యావేత్తలు కానీ, మేధావులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ అన్ని వర్గాల వారు కుల మతాల అతీతంగా అందరూ కోరుకుంటున్నారు. కాబట్టి తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి సైలెంట్ ఓటింగ్ అనేది ఉంది. వీళ్ళిద్దరూ ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీలోంచి ఆ పార్టీలోకి ఇద్దరు ఒకరి మీద ఒకరు బుర్రలు తల్లుకునే వాళ్ళు వస్తారు తప్ప నీతివంతులు ఒకళ్ళు తీసుకోవట్లా. నిన్నటిదాకా కాంగ్రెస్ వాడు దొంగ, వైసీపీ వాళ్ళు దొంగ అని చెప్పని తిట్టిన వాళ్ళు టీడీపీలో ఉన్నారు, టీడీపీ దొంగ అని చెప్పి వైసీపీలో ఉన్నారు. కానీ వీళ్ళు వీళ్ళ పార్టీలో వాళ్ళు, వాళ్ళ పార్టీలోకి వీళ్ళు ఇద్దరించుకుంటూ పార్టీలు కంటే వ్యభిచార కన్నా వ్యభిచారాల కన్నా రాజకీయ న్యాయం అంటే ఘోరంగా ఉందని మేము అనుకుంటున్నాం. రెండు పార్టీలని
మరి janasena party కనుక అధికారంలోకి వస్తే మరి మనకి ఏ విధంగా మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
మేధావులకి అన్ని వర్గాల వారికి నీతివంతమైన పాలన అందిస్తాడని మా పవన్ కళ్యాణ్ ఇచ్చే టికెట్లను బట్టి అర్థమవుతుంది నీతివంతమైన పరిపాలన ఎట్లా ఉండిద్దో. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చిన టికెట్లు కూడా అన్నీ ఒక నీతిబద్ధంగా ఒక మంచి పద్ధతిలో ఇస్తున్నారు తప్ప ఆ పార్టీలోంచి జంప్ అయిన వాళ్ళకి, ఈ పార్టీ జంప్ అయిన వాళ్ళకి, వ్యభిచారులకి మాత్రం మా పార్టీలో స్థానం ఇచ్చే మాత్రం ఇప్పుడు చేరిన నాయకులందరూ కూడా మా పార్టీలోకి ముందుగానే వచ్చేవాళ్ళు. మా పార్టీ ఎప్పుడు ఫుల్ అయిపోయేది. కానీ వాళ్ళకన్నా కూడా ముప్పై ఒక్క సీట్లు ముందు మేమే ప్రకటించాం కాబట్టి మాదే నీతివంతమైన పరిపాలన. మాది పది సీట్లు వచ్చినా, వంద సీట్లు వచ్చినా, రెండు వందల సీట్లు వచ్చినా మాదే పరిపాలన, అంతవరకు గ్యారంటీ.
మరి ఆవిర్భావ దినోత్సవంలో మరి మా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా మాట్లాడతారు, ఏ విధంగా పథకాలు అనేది మనకి మంజూరు చేస్తారని మీరు అనుకుంటున్నారు?
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎట్లా ఆశిస్తున్నారో మేము కూడా అదే విధంగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఇచ్చే మేనిఫెస్టో, ఇప్పుడు ఇచ్చిన ప్రీ మేనిఫెస్టో కూడా అన్ని ప్రజల్ని ఆకట్టుకున్నాయి. దానికోసం మేము కూడా ఆతృతగా ఎదురుస్తాం. అందుకోసమే ఇక్కడ వచ్చి ఈ రకంగా నిలబడి ఉన్నాం.
Like and subscribe Eagle Media Works.